మీరు బిలో యావరేజ్ అయితే టెన్ కే, ఒక యావరేజ్ కన్నా ఎక్కువ ఉంటే వన్ కే మీరు ఈజీగా సాధించవచ్చు స్టూడెంట్స్. క్వశ్చన్స్ ఎక్కడి నుంచి అడుగుతాడో నేను చూపిస్తాను. అదే కాకుండా eamcet కోసం రోజు ఏం చదవాలి, ఎక్కడి నుంచి చదవాలి, అసలు ఎగ్జామ్కి ఏ బుక్స్లో నుంచి అడుగుతాడు, దీప్తిలోనా, దిశాలోనా, అరిగంతలోనా, తెలుగు అకాడమీ బుక్స్లో నుంచా, ఎక్కడి నుంచి అడుగుతాడు, ఎలా అడుగుతాడు మాకు చూపించండి అన్న వాళ్ళకి ఈ వీడియో. సో నేను క్వశ్చన్స్ ఎక్కడి నుంచి అడుగుతాడో నేను చూపిస్తాను. అదే కాకుండా ఏ బుక్ ఎలా చదవాలో చూపిస్తాను. అసలు అందులో ఏ బుక్స్ లేవు అన్న వాళ్ళకు కూడా నేను ఒక ఫ్రీగా మీకు ఒక యాప్ చూపిస్తాను, ఆ యాప్ వాడండి. ఇంకా నేను ఫ్యూచర్లో ఏం చేస్తానంటే మీకు ఫ్రీగా మెటీరియల్స్ నేను ట్రై చేస్తాను స్టూడెంట్స్. పీడిఎఫ్ రూపంలో మీకు ఫ్రీగా ఎవరైనా మెటీరియల్స్ ఉంటే నేను మీకు సెర్చ్ చేసి ఆ లింక్ను ప్రొవైడ్ చేస్తాను స్టూడెంట్స్. సో ఈ వీడియో మీకు మోస్ట్ హెల్ప్ఫుల్ వీడియో ఇది. మరి ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ముందు ముందు మంచి వీడియోస్ మీకు రీచ్ అవుతాయి, రైట్? ఇప్పుడు గవర్నమెంట్ ఒక క్వశ్చన్ మీకు eamcetకి ఇవ్వాలనుకుంటుంది. అప్పుడు మీకు ఎక్కడి నుంచి అడుగుతారు? దిశ దీప్తి అనుకుంటున్నారు ఏంటి? కాదు, వాళ్ళకంటూ బుక్స్ ఉన్నాయి కదా. సో అటు ఏపీ స్టూడెంట్స్ అటు టీఎస్ స్టూడెంట్స్ గవర్నమెంట్ బుక్స్లో నుంచే మనకి క్వశ్చన్స్ తీసి అడుగుతారు. సో ఎక్కడి నుంచి తీసి అడుగుతాడు చూపిస్తాను చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూడండి, ఇలా కీ కాన్సెప్ట్స్ ఉన్నాయి కదా, ఈ కీ కాన్సెప్ట్స్ నుంచి క్వశ్చన్స్ అడుగుతారు స్టూడెంట్స్. గమనించండి చూడండి, కీ కాన్సెప్ట్స్. అండ్ మామూలుగా ర్యాండమ్గా ఓపెన్ చేసి చూపిస్తాను, నేను పర్టికులర్గా ఓపెన్ చేసి చూపించట్లేదు. చూడండి ఈ ఫార్ములాస్ చూసుకోండి, ఇలా ఫార్ములాస్ అని చూసుకోండి. ఈ ఫార్ములాస్ నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసిన ఫార్ములాస్ని ఆ వీడియోస్ కూడా నేను కింద ప్లేలిస్ట్ ఇచ్చాను స్టూడెంట్స్, గమనించండి. ఇప్పుడు చూడండి ఈ బాక్స్ కనిపిస్తుందా? ఇలాంటి బాక్సెస్లో నుంచే క్వశ్చన్స్ అడుగుతాడు, గమనించండి. చూడండి ఇలాంటి బాక్సెస్ చూడండి, ఇలాంటి బాక్సెస్ మీరు లైట్ తీసుకుంటారు చూడండి, మంచి ఫార్ములా కాన్సెప్ట్స్ ఇస్తారు. ఇక్కడి నుంచే మీకు క్వశ్చన్స్ అడుగుతాడు. ముందు ముందు మేము అన్ని చాప్టర్ల నుంచి ఈ బాక్సెస్ తీసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం స్టూడెంట్స్. కావాలి అంటే కింద ఎస్ we want అని పెట్టండి. చూడండి ఈ బాక్సెస్లోంచి ఇక్కడి నుంచే క్వశ్చన్స్ అడుగుతాడు మీకు, ఎక్కడి నుంచి అడగడు క్వశ్చన్స్. eamcetలో ఏదైనా పేపర్ టర్న్ చేయండి, ఇలా టర్న్ చేసినప్పుడు మీకు చాప్టర్లో కనిపిస్తుంది ఖచ్చితంగా మీకు బాక్సెస్ ఉంటాయి. ఇక చూడండి ఈ బాక్సెస్, ఈ వాల్యూస్నే ఇలాగా అంటే అలాంటి క్వశ్చన్ అడుగుతాడు. చూడండి ఈ బాక్స్ ఈ ఫార్ములా బేస్ మీద క్వశ్చన్ అడుగుతాడు చూడండి, గమనించండి, రైట్. ఇంకా ఇంకో చూడండి వీటిలో నుంచే క్వశ్చన్స్ అడుగుతాడు చూడండి, ఇలా వీటిలో నుంచి క్వశ్చన్. ఇది మ్యాథ్స్ కదా, అదే కెమిస్ట్రీ కోసం చూద్దాం స్టూడెంట్స్. కెమిస్ట్రీ ఓపెన్ చేస్తాను చూడండి, ఇది ఇక్కడ చూడండి, వీటిలో నుంచే మనకి క్వశ్చన్స్ అడుగుతాడు. ఇంకో ఇంకో చూడండి ఈ స్ట్రక్చర్స్ బేస్ మీద, అంటే మీరు ఎక్కువ డయాగ్రామ్స్ మీద చూడండి, వీటిలో నుంచే క్వశ్చన్స్ అడుగుతారు మనకి. చూడండి, occurs, common method of extractions, వీటిలో నుంచే మన క్వశ్చన్స్ అడుగుతాడు. మనం ఏం చేస్తామంటే ఏవో బుక్స్ ఏవో చేస్తాం, అవసరం లేదు. ఫస్ట్ ఇవి ఫినిష్ చేస్తే మీరు ఈ ఫినిష్ చేస్తే ఖచ్చితంగా మీరు ఈజీగా చేయగలుగుతారు. ఇది కెమిస్ట్రీ. ఫిజిక్స్ చూపిస్తాం చూడండి. చూడండి ఫిజిక్స్లో ఓపెన్ చేయగానే చూడండి, ఇదిగోండి ఈ కాన్సెప్ట్ చూడండి, క్వశ్చన్ చూడండి, క్వశ్చన్ ఇచ్చాడు, సొల్యూషన్ కూడా ఇచ్చాడు. చూడండి క్వశ్చన్ ఇచ్చాడు, సొల్యూషన్ ఇచ్చాడు. ఇవే eapcet క్వశ్చన్స్. మీకు eapcet క్వశ్చన్స్ అంటే ఎక్కడ ఉండవు. ఇంకో చూడండి, చూడండి క్వశ్చన్ ఇది, concept, solution, I mean question, solution, ఇవే క్వశ్చన్స్లో నుంచి మీకు eapcetకి అడుగుతాడు చూడండి. రైట్, ఇది ఫిజిక్స్. అంటే మీకు మ్యాథ్స్లో చూపించాను, ఫిజిక్స్ కెమిస్ట్రీ కూడా చూపిస్తాను చూడండి. ఇదిగో చూడండి, ఇదిగో చూడండి ఇలాగా. ఓకే, సో మీకు ఇవి అయితే మరి ఈ చూడండి ఇది ఏంటిది, ఇది దిశ పబ్లికేషన్స్ బుక్ ఇది. అండ్ ఇది కూడా దిశానే. నా దగ్గర చాలా బుక్స్ ఉన్నాయి స్టూడెంట్స్, ఎందుకంటే నా స్టూడెంట్స్ ఉంటారు కాబట్టి వాళ్ళ బుక్స్ నేను చూపిస్తాను. దిశ బుక్స్ ఇవి, రైట్. ఇది ఆర్యన్ సిరీస్ బుక్స్ ఇవి, రైట్. ఇది దీప్తి సిరీస్ బుక్, ఇది దీప్తి సిరీస్ బుక్స్, రైట్. చూడండి దీప్తి సిరీస్ బుక్స్ ఇది, right. Deepti series maths book ఇది. ఓకే, అయితే దీంట్లో ఎలా చేయాలి సార్, సింపుల్గా చెప్తా వినండి. ఫస్ట్ మనము అక్కడ కాన్సెప్ట్ చదువుకున్నాం. చదువుకున్న తర్వాత మీరు ఏం చేయాలి, దీంట్లో చాప్టర్ వైజ్ క్వశ్చన్స్ ఉంటాయి చూడండి. ఇంకా చూడండి చాప్టర్ పేరు, చాప్టర్ పేరు ఇక చూడండి, రైట్. దీనిలో క్వశ్చన్స్ ఉన్నాయి. ఈ క్వశ్చన్స్ మీరు ట్రై చేయాలి. మీరు ట్రై చేస్తే మీరు మీరు కొన్ని క్వశ్చన్స్ చేయగలుగుతారు, కొన్ని క్వశ్చన్స్ చేయలేరు. చేయలేనివి పక్కన పెట్టండి, మీకు ఏ వచ్చో అవి చెయ్యండి, రైట్. ఫస్ట్ అక్కడ క్వశ్చన్స్ చదవాలి. మీరు డైలీ ఏం చదవాలి, ఎలా చదవాలో నేను చెప్తున్నా వినండి, రైట్. తెలుగు అకాడమిక్లో కాన్సెప్ట్స్ చదవాలి, మీకు చూపించాం కదా. అక్కడ లెసన్స్ రీడ్ చేయండి, కాన్సెప్ట్ రీడ్ చేయండి. ఏది ఫిజిక్స్ కెమిస్ట్రీ అయితే, బాటనీ జువాలజీ కూడా అంతే. మ్యాథ్స్ వచ్చి మీరు ఏం చేయాలి, ఫార్ములాస్ చదవాలి, అక్కడ ఉన్న చిన్న చిన్న సమ్స్ సాల్వ్ చేసుకోవాలి, అక్కడ నేర్చుకోండి. నేర్చుకుని మీకు వచ్చేసి ఏం చేయాలంటే చాప్టర్ వైజ్ చూడండి, some basic concepts of chemistry, ఇవి క్వశ్చన్స్ చూడండి, ఇవి మనకి సొల్యూషన్స్. ఇలా మనకి అరియంతలో ఉంటాయి, మీరు ఆ ట్రై చేయొచ్చు. ఏ బుక్ బెస్ట్ అంటే ఏదైనా పర్వాలేదు. ఇది దిశ బుక్, రైట్. ఇది వచ్చేసి మనకి దిశ బుక్. మీకు అరియంత్ చూపిస్తాను ఇప్పుడు. మీకు ఆర్య చూడండి అరియంత్ బుక్, చూడండి అరియంత్ బుక్. దీంట్లో ఏం చేయాలంటే క్వశ్చన్ అక్కడే ఇస్తాడు, సమ్ అక్కడే ఇస్తాడు, వెతుక్కుని తిప్పుకునే అవసరం లేకుండా ఈజీగా ఉంటుంది స్టూడెంట్స్. ఓకే, దీంట్లో చాప్టర్ వైజ్గా ఇలా ఉంటుంది. ఇంకో చూడండి ప్రాబబిలిటీ చాప్టర్, రైట్. ఆల్రెడీ మనము twelve easy cum high chapters video మనం తీసాం స్టూడెంట్స్, మన ఛానల్లో ఉంటుంది, ఒకసారి చూడండి. సో చాలా బాగుంటుంది. Physics, chemistry and maths weightage తీసాం స్టూడెంట్స్, చూడకపోతే అవి చూడండి స్టూడెంట్స్. ఓకే, అండ్ ఇప్పుడు దిశ పబ్లికేషన్స్ చూడండి, రైట్. ఫస్ట్ మనకి కొన్ని క్వశ్చన్స్ క్వశ్చన్స్ సొల్యూషన్స్ నీట్గా ఇచ్చాడు. దాని తర్వాత మనకి ఇక్కడ చూడండి ఇలాగ మనకి ఉట్టిగా క్వశ్చన్స్ ఇచ్చారు. ఈ క్వశ్చన్స్ మనం ట్రై చేయొచ్చు ఇలాగ, అంటే Deepti series. Okay, so Deepti అయినా అరియంత్ అయినా మనకి దిశ అయినా మూడు ఒకటే. బట్ ఫస్ట్ తెలుగు అకాడమీ చదువుకుని అప్పుడు ఈ బుక్స్ చదవాలి. మీరు రోజులో ఎలా చదవాలి, ఎలా చేయాలంటే మనం ఆల్రెడీ త్రీ టూ వన్ అని ప్లానింగ్ ఇచ్చాం. అంటే త్రీ అవర్స్ మ్యాథ్స్, లేకపోతే బాటనీ జువాలజీ స్టూడెంట్స్ అవి చేయాలి, and two hours chemistry, two hours physics చేయాలి, వన్ అవర్ రివిజన్ చేయాలి స్టూడెంట్స్. ఓకే, సో దీనికోసం అంటే మనం zero to eighty plus marks ఎలా అని చెప్పేసి మనకు వీడియో ఇస్తాం స్టూడెంట్స్. దాంట్లో నేను క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేశాను, కావాలంటే ఆ వీడియో కింద డిస్క్రిప్షన్ ఇస్తాను స్టూడెంట్స్, చూడండి. మనం ఏం చేయాలంటే మార్నింగ్ సిక్స్ టు నైన్ వరకు మనం ఏం చేయాలి, మ్యాథ్స్ ప్రాక్టీస్ చేయాలి, లేకపోతే బాటనీ జువాలజీ వాళ్ళు బాటనీ జువాలజీ. ఏం చేయాలి, ఒక చాప్టర్లో తెలుగు అకాడమీ బుక్ తీసుకోండి. తెలుగు అకాడమీ బుక్ తీసుకుని ఒక చాప్టర్ మీరు ఫార్ములాస్ మంచిగా చదువుకుని మీరు ఏం చేయాలి, దాని తర్వాత మీ దగ్గర దీప్తి ఉంటే దీప్తి, దిశ ఉంటే దిశ, లేకపోతే ఏ బుక్ ఉంటే ఆ బుక్లో మీరు ఆ చాప్టర్ ఓపెన్ చేసి ఆ చాప్టర్ సమ్స్ని ట్రై చేయాలి. రాకపోతే మీరు ఏం చేయాలి, వెనకాల హింట్స్ ఉంటాయి కదా, ఆ హింట్స్ ఓపెన్ చేసి చూడాలి. అది కూడా మీకు అర్థం కావట్లేదు, మేము చేయలేకపోతున్నామంటే యూట్యూబ్లో కానీ లేకపోతే ఎవరితో సహాయం తీసుకుని మీరు సమ్ముని సాల్వ్ చేయాలి స్టూడెంట్స్. యూట్యూబ్లో ప్రతి ఒక్క వీడియోస్ ఉన్నాయి, మా వీడియోస్ కూడా స్టూడెంట్స్. మేము అన్ని చాప్టర్స్లో గత ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ ఒక దాదాపుగా త్రీ అవర్స్ వీడియో ఒకటి తీసాం students. Three hours maths video, two hours chemistry video, two hours physics video తీసాము. అది డిస్క్రిప్షన్ ఇస్తాను స్టూడెంట్స్, క్లిక్ చేసి చూడండి. ఓకే, దాంట్లో ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ తీసి మేము సమ్స్ చేసి అప్లోడ్ చేసాం స్టూడెంట్స్. ఆ త్రీ వీడియోస్ ఏంటి, మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ చూస్తే స్టూడెంట్స్ ఖచ్చితంగా మీకు టెన్ కే బిలో ర్యాంక్ వస్తుంది స్టూడెంట్స్. ఆ త్రీ వీడియోస్ పర్ఫెక్ట్గా ఫినిష్ అవుతాయి స్టూడెంట్స్, మీరు ఖచ్చితంగా మీకు టెన్ కే బిలో ఈజీగా కొట్టచ్చు. ఓకే, అండ్ ఇక్కడ చూడండి, మీకు ఫ్రీ యాప్ చూపిస్తాను చూడండి. మీరు ప్లే స్టోర్కి వెళ్ళి EAMCET ప్రీవియస్ ఇయర్స్ అని కొడితే మీకు ఈ యాప్ కనిపిస్తుంది స్టూడెంట్స్. ఈ యాప్లో మనకి ప్రీవియస్ ఇయర్స్ సంబంధించి అన్ని క్వశ్చన్స్ దాని సొల్యూషన్స్ ఉన్నాయి. ఎవరికైతే మెటీరియల్ లేదో వాళ్ళు ఏం చేయాలంటే ఈ యాప్ను వాడండి స్టూడెంట్స్. ఓకే, సో మంచిగా మీకు ఫస్ట్ చెప్పాల్సింది ఏంటంటే తెలుగు అకాడమీ బుక్స్, దాని తర్వాత మీరు ఏ బుక్ ఉంటే ఆ బుక్, ఏ బుక్స్ లేవనుకోండి స్టూడెంట్స్ ఈ యాప్ చూపించాం కదా, ఈ యాప్ వాడండి. అండ్ రానున్న కాలంలో మేము కూడా మీకు వీలుంటే ఫ్రీగా పీడిఎఫ్స్ కూడా మేము ఇస్తాం స్టూడెంట్స్. దానికోసం కూడా మేము రెడీ చేస్తున్నాము. ఫ్రీగా మీకు పీడిఎఫ్స్ ఇస్తే ఎవరికైతే మెటీరియల్స్ లేవో వాళ్ళకి హెల్ప్ అవుతున్న ఉద్దేశంతో మేము కూడా వెనకాల మేము వర్కౌట్ చేస్తున్నాము. ఖచ్చితంగా వచ్చిన తర్వాత మీకు మేము ఆ లింక్స్ ప్రొవైడ్ చేస్తాము. దాని ద్వారా మీరు ఫ్రీగా ఆ యొక్క పీడిఎఫ్స్ని డౌన్లోడ్ చేసుకోండి స్టూడెంట్స్. ఓకే, రోజు ఏం చేయాలంటే ఫస్ట్ మనం లెసన్ రీడ్ చేసో, ఫార్ములాస్ రీడ్ చేసో, కాన్సెప్ట్స్ చదువుకుని కొన్ని గత ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ సాల్వ్ చేస్తే దాని ద్వారా మనం EAMCETకి ఈజీగా రీచ్ అవుతాం. దానికి సంబంధించి సపోర్ట్ వీడియోస్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో maths, physics, chemistry so full లెంత్గా అంటే ten ten chapters, five five chapters చేసి ఆల్రెడీ వీడియోస్ తీసి అప్లోడ్ చేసాం స్టూడెంట్స్. అవి చూడండి. మీరు బిలో యావరేజ్ అయితే టెన్ కే, ఒక యావరేజ్ కన్నా ఎక్కువ ఉంటే వన్ కే మీరు ఈజీగా సాధించవచ్చు స్టూడెంట్స్. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.